అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశి ప్లస్ శనివారం. ఈ 3 పనులు చేయండి చాలు, అఖండ ధనయోగం. ఈ మంచి అవకాశం వదులుకోకండి. ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశి శనివారంతో కలిసొచ్చింది. ఇది మహాశక్తివంతమైన రోజని పండితులు చెబుతున్నారు. సాధారణంగా ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతికరమైన పర్వదినమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువును 1000 విధాలుగా కీర్తించి విశ్వ కళ్యాణ కాంక్షతో విష్ణు సహస్రనామాలను ఈ ప్రపంచానికి అందించిన శ్రీ భీష్మాచార్యుల వారు మరణించి శ్రీకృష్ణ పరమాత్మలో ఐక్యమైపోయినది మాఘ అష్టమి నాడు. అష్టమి తరువాత వచ్చే ఏకాదశి అయిన ఈ మాఘ శుక్ల ఏకాదశిన ఆ మహానుభావుడిని అందరూ స్మరించుకోవాలని శ్రీకృష్ణ పరమాత్ముడే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా తెలియజేశారు. అంతేకాకుండా ఈ మాఘ శుక్ల ఏకాదశి నాడు ఎవరైతే భీష్ముణ్ణి తలుచుకుంటూ ఆయన గొప్పతనాన్ని స్మరించుకుంటూ విష్ణునామ స్మరణ చేస్తారో వారికి పుణ్యగతులు లభిస్తాయని సాక్షాత్తు శ్రీకృష్ణుడే తెలియజేసినట్టుగా మనకు గ్రంథాలు తెలియజేస్తున్నాయి. వైకుంఠ ఏకాదశి ఎంత పుణ్యప్రదమైన రోజు, అలానే ఈ మాఘమాసంలో వచ్చే ఈ భీష్మ ఏకాదశి కూడా అంతే పుణ్యప్రదమైన రోజు. ఈరోజు తప్పక ప్రతి ఒక్కరూ భీష్ముని స్మరణ చేయాలి. కాబట్టి ఇంతటి విశేషమైన శనివారంతో కలిసొచ్చిన ఈ భీష్మ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు, అలాగే ఈరోజు చేయవలసిన అతి ముఖ్యమైన 3 పనులను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ భీష్మ ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. తల స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. విష్ణువుకు పసుపు రంగు అంటే మహాప్రీతికరమైనది. కాబట్టి ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీకు విపరీతమైన అదృష్టం కలుగుతుంది. గడపలను శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమలతో అలంకరించుకోవాలి. వీలైతే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేయాలి. పూజా మందిరాన్ని, పూజా సామాగ్రిని కూడా శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేసుకుంటే మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం శుభ్రం చేసుకుని గంధము, కుంకుమ బొట్లు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి.
ఈ రోజున పూజా మందిరంలో అలాగే తులసికోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శ్రేష్టం. ఈ రోజున శ్రీ మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. వెంకటేశ్వర స్వామికి తులసి అంటే మహాప్రీతి. కాబట్టి తులసి మాలలతో పసుపు రంగు చామంతులతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించి పూజకు సిద్ధం చేసుకోవాలి. మొదటిగా తులసికి కొన్ని పాలను సమర్పించి తులసి కోట వద్ద ఒక దీపం వెలిగించి తులసిని పూజించాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. వెంకటేశ్వర స్వామి పూజలోనూ అందులోనూ శనివారంతో కలిసొచ్చిన ఈ భీష్మ ఏకాదశి పూజలో పిండి దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి బియ్యం పిండిలో కొన్ని పాలను కానీ నీళ్లను కానీ పోసి 2 పిండి దీపాలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదల్లో నిండుగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసుకొని 7 వత్తులతో దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణు నామార్చన, జప, ఉపవాసాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు స్వామికి పటిక బెల్లం కలిపిన అటుకులను, ఆవు పాలను లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. తరువాత ధూపదీప నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి పచ్చకర్పూరం లేదంటే మామూలు కర్పూరంతో అయినా హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి తలపైన కొన్ని అక్షతలను వేసుకుని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తరువాత మీ ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. ఈ రోజును విష్ణు సహస్రనామ జయంతిగా, జయ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది దిగ్విజయంగా పూర్తయి జయం కలుగుతుందని నమ్మకం. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలను పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామాలు చదవలేము, మాకు రాదు అనుకునేవారు ఓం నమో నారాయణ అనే శక్తివంతమైన మంత్రాన్ని 108 సార్లు జపించినా అదే ఫలితం ఉంటుంది. లేదు అన్నిసార్లు కూడా మేము చెయ్యలేము అనుకునేవారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మహాశ్లోకాన్ని ముమ్మార్లు అంటే 3 సార్లు పఠించినా కూడా విష్ణు సహస్రనామావళి పఠించిన ఫలితం వస్తుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ శ్లోకాన్ని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి ఉపదేశించినట్టుగా పురాణాలు తెలియజేస్తున్నాయి.
ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు విష్ణు పురాణం చదవడం, వినడం చాలా మంచిది. ఈరోజు చేయాల్సిన 3 ముఖ్యమైన పనులు విష్ణు నామస్మరణ, ఎవరిని దూషించకుండా ఉండడం, మీ శక్తి కొలది దానం చేయడం. ఈరోజు వీలైనంత వరకు దైవనామస్మరణ చేయడం, భగవద్గీత పారాయణ చేయడం చాలా మంచిది. ఈరోజు ఎవరిని నిందించడం, హింసకు పాల్పడడం, కించపరిచేటట్లు మాట్లాడడం, అబద్ధం ఆడడం చేయరాదు. ఈ భీష్మ ఏకాదశి రోజు చేసే దానాలకు కోటి రెట్ల పుణ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈరోజు మీ శక్తి కొలది పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయడం ఎంతో పుణ్యప్రదం. అలాగే ఈరోజు ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఉపవాసం చేయలేని వారు కనీసం ఈరోజు బియ్యంతో వండిన ఆహారాన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఏకాదశి రోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలోకి ప్రవేశిస్తాడని ఈరోజు బియ్యాన్ని స్వీకరించకూడదు. అన్నానికి భిన్నంగా ఇంకేదైనా తీసుకోవచ్చు. అలాగే ఈరోజు జాగరణ చేయడం కూడా చాలా మంచిది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖ హరణం, సకల శుభకరం. ఈ నామావళిలోని ప్రతి అక్షరము దైవస్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. ఈరోజు విష్ణునామాన్ని, రామనామాన్ని, కృష్ణనామాన్ని జపించిన, అలాగే విష్ణు సహస్రనామావళి పుస్తకాలను అందరికీ పంచిన ఆ ఫలితం అంతా ఇంతా కాదు. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తయి అన్నిటా విజయం సాధిస్తారు. సర్వ పాపాలు, దుఃఖాలు, గ్రహ నక్షత్ర దోషాలు హరిస్తాయి. భోగ భాగ్యాలు కలుగుతాయి. పుణ్యగతులు లభిస్తాయి. ఏడేడు జన్మల పుణ్యఫలం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.